Surprise.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనే దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా బామ్మడిది అయితే కాల్ చేశాడన్నమాట. మా అల్లుడికి ఏదైనా సర్ప్రైజ్ తీసుకుంటాను బావా, కొంచెం నువ్వు తొందరగా వచ్చేసానంటే నేనైతే బయలుదేరిపోయాను. దారిలో అయితే ఫుల్గా వర్షం పడుతుంది చూడండి. ఆ వర్షంలోనే స్టార్ట్ అయిపోయాను. ఇంకా వెయిట్ చేస్తున్నాడు. మా బామ్మడిని అయితే పికప్ చేసేసుకున్నాను. మళ్ళీ వర్షం అయితే గ్యాప్ ఇచ్చింది కొంచెం, ఇటు సైడ్ వర్షం లేదని అన్నాడు. షాప్కి అయితే వచ్చేసాము. షాప్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే సైకిల్స్ అయితే బాగున్నాయి. ఏ ఐటమ్ అయినా బాగుంది చూడడానికి, బట్ దాంట్లోనే డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి. మనకు అంత ఐడియా లేదు. ఇదే ఫస్ట్ టైం ఇట్లా చిన్నపిల్లలకి తీసుకోవడం చేయడం అనేది ఫస్ట్ టైం. నాకు ఈ సైకిల్ అయితే నచ్చింది, బ్లూ కలర్. మా వాడు ఎప్పుడు బ్లూ కలర్ సైకిల్ కావాలి డాడీ, బ్లూ కలర్ సైకిల్ కావాలి డాడీ అన్నాడు. సో మాకు నచ్చే రేంజ్లో ఆ బ్లూ కలర్ అయితే బాగుంది. సో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. కొంచెం ప్రైస్ అయితే బాగానే చెప్తున్నాడు. ఎందుకు అంత రేటు, ఏంటి డిఫరెన్స్ అని అంటే, స్టాండర్డ్ ఉంటుంది, ఫ్రేమ్ అనేది కొంచెం బాగుంటుంది, పిల్లలు స్కిడ్ అవ్వకుండా పడిపోకుండా ఉంటుంది అని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు. అయితే మన నిజామాబాద్ స్టైల్లో, మన పల్లెటూరు స్టైల్లో అయితే బార్గెనింగ్ అయితే అడిగాము. అంటే బార్గెనింగ్ అంటే ఒక 500 అయినా డిస్కౌంట్ చేయరా అని చెప్పేసి అయితే అడిగాము. కానీ లేదు సార్, అది అంతే ప్రైస్ ఉంటుంది, కంపెనీ బ్రాండెడ్ అది అని చెప్పేసి అది అన్నాడు. మళ్ళీ వాటికి బెల్ అది చేయడానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్కి ఎక్స్ట్రా మనీ అవుతుందని అన్నారు. ఇంకా ఎలాగో లైక్ నిండా మునిగినోడికి చల్లింది అన్నట్టు తీసుకోవడం అయితే తీసుకున్నాం. ఇంకా 100 200కి తగ్గేది ఏముంది, తీసుకుందాం అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేసుకుంటూనే ఆయన చెప్తున్నాడు, నేను మీ వ్లాగ్స్ చూస్తుంటాను, నేను మీ సబ్స్క్రైబర్ని అని చెప్పేసి నవ్వుతున్నాడు చూడండి. దానికి చేయాల్సిన ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేసేసాడు. స్క్రూస్ నట్స్ ఇంకేమైనా టైట్ చేసేది ఉంటే చేయండి అని చెప్తుంటే, ఓకే సార్ అన్నీ చేసేస్తాను అది అని చెప్పేసి అన్నాడు ఆయన. సైకిల్ బాగుందా ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. మీ లెక్కలో అది ఎంత ప్రైస్ పడి ఉండొచ్చో కామెంట్ చేయండి. నేను దాన్ని చివరిలో రివీల్ చేస్తాను మీకు.
ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. తను ఇక తీసుకెళ్ళండి సార్, అంతా ఓకే అయిపోయింది అని చెప్పేసి అన్నాకైతే బయటికి తీసుకొచ్చాడు. అక్కడ నుంచి బయట వెళ్దామనేసరికి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఆ వర్షంలో ఏం వెళ్తాంలే అని చెప్పేసి తిందామని ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. బయట సెక్యూర్ లేదు, మళ్ళీ పార్కింగ్ కూడా లేదని చెప్పేసి వర్షం పడుతుందని వెహికల్ని లోపలికే తీసుకొచ్చేసామన్నమాట. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అంబియన్స్ అయితే చాలా బాగుంది. మన నిజామాబాద్ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఫుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకు పర్సనల్ ఒపీనియన్గా అయితే నచ్చింది. వర్షం చూడండి బయట ఎలా పడుతుందో చూడండి ఒకసారి. ఇవి ఎండాకాలంలో వర్షాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 4 డేస్ నుంచి కంటిన్యూగా పడుతున్నాయి ఇక్కడైతే. నిజామాబాద్ ఏరియా వాళ్ళకైతే తెలుసు. కొంచెం గ్యాప్ ఇవ్వగానే మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము.
మచ్చరగని మేనమామ మేలు జాతి రత్నం, ఆ మామకు అల్లుడంటే అంతులేని ప్రాణం.
అక్కడ నుంచి పూజ స్టోర్ కనిపించగానే ఆపేసామన్నమాట. పువ్వులు, పూజకు కావాల్సిన సామాన్ అయితే తీసుకున్నాము. మనకు వాడికి తెలియకుండానే వాడి ఇంట్లో లేనప్పుడు మెల్లిగా ఇంట్లో తీసుకొచ్చి అయితే సైకిల్ని దాచిపెట్టేసామన్నమాట, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. కానీ సర్ప్రైజ్ ఎలా ఇవ్వాలో వాడు మాకు చెప్పాడన్నమాట. మాకు కూడా అంత ఆలోచన రాలేదు. వాడు చెప్తున్నాడు ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇలా కళ్ళు మూసుకొని తీసుకురావాలి, అప్పుడు సర్ప్రైజ్ అనాలి అని చెప్పేసి ఏవైతే చాలా నవ్వుకున్నాము. ఈ బుడ్డది నా కూతురు
Daddy surprise
చేసుకొచ్చున్నాడు. వాడు అనుకున్నట్టే ఇలా చేయాలి అని అంటే ఓకే అని చెప్పేసి మళ్ళీ సర్ప్రైజ్ అని చెప్పేసి చూడండి ఎట్లా గంతేస్తున్నాడు.
surprise.
ఇప్పుడు వాడికి సర్ప్రైజ్ అనిపించిందంట. ఫుల్ హ్యాపీ అయితే అయిపోయాడు అది చూడగానే. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అన్నమాట. మా వీధిలో వేరే వాళ్ళకు ఉన్నాయి, ఇంకా చూసినప్పుడల్లా అడిగేవాడు డాడీ సైకిల్, డాడీ సైకిల్ అని చెప్పేసి. ఎందుకులే బేటా పడిపోతావు అని చెప్పేసి నేను కొనివ్వలేదు. కానీ వాళ్ళ మామయ్యగా నేను కొనిస్తానులే బావా అని చెప్పేసి కొనిచ్చాడు.
మామా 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 నే పలికిన తొలి పదమా.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏది అంటే వెహికల్స్ కొన్నా పూజ చేపిస్తాం కదా, అదే ఆనవాయితీగా ఇక వాడికి కొన్న మొదటి వాహనం కాబట్టి దానికి పూజ అయితే చేపిద్దామని గుడికైతే తీసుకొచ్చామన్నమాట. మా గ్రామ దేవత అక్కడికైతే తీసుకొచ్చేసాము పూజ చేద్దామని చెప్పేసి. ఇంకా వాళ్ళ మామయ్య గంధము అదంతా కలిపి బొట్లు అయితే పెడుతున్నాడు.
ఇక అన్ని ఫార్మాలిటీస్ కరెక్ట్. నేను డ్రైవ్ చేస్తా, నేను డ్రైవ్ చేస్తా అని చెప్పేసి, పూలదండ పెట్టేసావు కదా, ఇప్పుడు ఎక్కనా, అలా ప్రతి దానికి, అయిపోయింది కదా, చేయనా, ఎక్కనా అన్నట్టు. వాడి ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు, ఇంకా ఎప్పుడెప్పుడా అని చెప్పేసి. చుట్టుపక్కల చిన్న పిల్లలు కూడా చాలామంది గ్యాదర్ అయిపోయారు. ఇంకా వాళ్ళని చూసి మా బుడ్డోడి కంటే బుడ్డదే ఎక్కువ హ్యాపీ ఫీల్ అయిపోతుంది, మేము వెళ్తున్నాం అని చెప్పేసి అన్నట్టు. బైస్కిల్ ఎక్కగానే ఫుల్ హ్యాపీ అయితే అయిపోయింది అన్నమాట.
నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను, హాయి హాయిగా నువ్వు.